Hello guys, welcome to my channel. Please subscribe. ఈరోజు మీతో షేర్ చేసుకోబోయే వీడియో మహేంద్రగిరి వీడియో మీతో షేర్ చేసుకుంటున్నా. మా చిన్నత్తమ్మ వాళ్ళ అబ్బాయి మా మరిది వెళ్ళారు, ఆ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నా.
వీడియో ఎడుతుమా?
ఓకే, బాగుంది.
సరిపోద్దా? స్లోగా వెళ్తాను. లేరు. నీ డ్రైవింగ్ టాలెంట్ చూపించరా. బ్యాక్ పెడుతున్నా.
ఇటు సైడ్ అలా పట్టుకొచ్చారు.
హాయ్ ఫ్రెండ్స్, మేము మేము వెళ్తున్నాం.
ఇప్పుడు మహేంద్రగిరి ఎంట్రన్సు. ఇక్కడ సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు. ఇక్కడ వెహికల్స్ అన్నీ చెక్ చేస్తూ ఉంటారు. సండే అయితే చాలా క్రౌడ్గా ఉంటుంది. ఇక్కడ నుంచి పైకి వెళ్ళడానికి కొండపైకి ఫైవ్ కిలోమీటర్సు. పైన శివాలయం కూడా ఉంటుంది. మనం శివుడిని కూడా దర్శించుకుందాం. ఇక్కడ వ్యూ చాలా బాగుంటుంది.
అరకు కూడా సేమ్ ఇంతే. హలో అరకు
నువ్వు రేజీ వెళ్ళిపో, ఆడ ఆపుతారు.
వెనక్కి వస్తుంది.
ఉమ్, అలానే ఉన్నారు.
లొకేషన్ బాగుంది కాబట్టి
ఫ్రెండ్స్ హాయ్ చెప్పండి ఫ్రెండ్స్.
అరే ఇటు చూడు రే.
Friends మేము మేము
Hi friends.
పనిలేదు ఫ్రెండ్స్.
మహేంద్రగిరి వచ్చాం.
మహేంద్రగిరి వచ్చాం ఫ్రెండ్స్.
చూడండి friends,
My name is Palvalu.
అదిగో భీమ్, అది అదిరే ఆ గుడి.
ఇదేనా గుడి?
ఇక్కడ లోడ్ చాలా ఎక్కువగా ఉంది చూడండి.
సుధాకర్ గారు పడిపోతే మరి ఇంటికి వెళ్ళలేడు.
ఇది మహేంద్రగిరి.
ఈ ఫోన్ ఇప్పుడు వేసేస్తాం, వేసిరా.
క్లోజ్ దగ్గర దగ్గర ఫస్ట్.
అరే పదరా, ఏదో ఎక్కాలంటే ఇటు నుంచి అంట. ఇలా వెళ్ళాలా?
లేదు, అటు సైడ్ ఉంది.
రియాక్షన్ ఇక్కడ పెట్టుమా లేకపోతే మామ పెడతాను ఇక్కడ వచ్చి తీసుకుందా.
తీసుకో.
అది చూడు రెడీ.
అల్లరి చూడు, అల్లరి చూడు, అటు చూడు.
ఆగ్రే సిక్స్టీన్ ప్లస్ వెనక నుంచి సిక్స్టీన్ ప్లస్ సిక్స్టీన్
ప్లస్
సిక్స్టీన్
అక్కడ ఒక వేస్ట్ క్లాత్ అక్కడ కనిపిస్తుంది.
అల్లదా వేసుకో.
సినిమా చూపించట్లేదు.
పరిగెట్టేందుకు లాస్ట్ వరకు నేను నడలేవు, పది ఆగిపోతావు లాస్ట్ వాళ్ళకైనా పరిగెట్టు.
అది పరిగెట్టక ముందే పడిపోతాను తాగినోళ్ళగా.
ఇందాక వాళ్ళకి ఆపేమా?
మరి ఇది మామది ఫుడ్ కట్టేసి పడియాల్సింది తెచ్చాం పైకి. ఇది ఫుడ్ కట్టేసి పడియాల్సింది బ్యాగ్లో పట్టుకుని దెంకొచ్చింది. దానియా
నేను వారణ చూద్దాం.
నువ్వు వర్ణిస్తున్నావు కాదు, చెప్పిన తర్వాత వెళ్ళావు నువ్వు.
చెప్పిన తర్వాత వెళ్ళాడు దెంగుతాను గోప.
అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
వెళ్తాండి.
పది నిమిషాలు మొత్తం జరిగిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, కష్టాలు ఏంటి కష్టాలు ఉంటాయి.
చూడాడు ఛానల్ ఛానల్ పెడితే కాదు కాదు ఆడిది.
నువ్వు గ్రేట్ రా.
ఛానల్ ఉంది.
అందుకే కదా సంపుతండి మాకు క్లిప్పులు కావాలని.
చూడండి ఫ్రెండ్స్,
ఆన్ చేసావురా అసలు?
కళ్ళు మింగున్నాయా?
ఆన్ చేస్తావేమో అని.
పైకి లే పైకి.
దొంగ
అడేడ్రా ଭୀମ ସେଟା ଅର୍ଜୁନ ଏଇଠି ସେ ଅର୍ଜୁନ ଆଉ କୋଉଠି ଜାଗା ମିଳିଲାନି ରେ। ଏଇ ଅର୍ଜୁନ ସିଆଡ଼େ ଅଛି ଅର୍ଜୁନ ଆହୁରି ଭୀମର ପାଖରେ ଅଛି ଅର୍ଜୁନ ସେ ଦୂର ଅଛି।
సాగర్ వస్తావా?
ఒಳగానే
ఎవరు వచ్చారు ఇంకా మిగిలిన వాళ్ళు?
పర్వాలేదు.
కొంచెం పైకి ఎక్కాం కదా, కొంచెం జూ
వేయలేం.
ఈ ఈ ఆకలి ఈ హెయిర్తోనే కడుపు నిండిపోతుంది. ఒకవేళ అక్కడ ఉంటే, అక్కడ మౌంటైన్ దగ్గర ఉంటే చెప్పు, మధ్యలో ఉంటే.
మరి ఆవిడకి సత్తలేదు.
మేము మహేంద్రగిరి వచ్చాం ఎంజాయ్ చేయడానికి. ఈరోజు మీకు చూపించడానికి వస్తున్నాం, చూడండి.
దొరకమోగుడు
ఇది
ఉప్పల్ బాలు
ఉప్పల్ బాలు.
వీరి పేరు.
రాకేష్ మాస్టర్.
పాస్ చేయాలా?
చూడరా మూసి లైట్ నువ్వు కొడుతున్నాయి.
ఇంకా కొనుక్కోవడం తగ్గింది కదా.
ఏ డే లేస్తాడు.
ఇక్కడ కానీ నేను పడిపోతే గంగ నన్ను రెడీగా ఉంటారు.
ఒరే రే, అందులో కూర్చొని తిందుకురారు.
ఆగండి.
పాస్ చేయాలా?